వినతులు ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు ప్రజలు పోటెత్తారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన బాధితులతో కేంద్ర కార్యాలయం కిక్కిరిసింది. వైకాపా కక్ష సాధింపులకు బలైన వారు, భూ బాధితులు, వైద్య సహాయం కోసం వచ్చిన వారు తమ సమస్యలు పరిష్కరించాలని, న్యాయం చేయాలంటూ సీఎం చంద్రబాబుకు వినతులు సమర్పించారు. దాదాపు రెండున్నర గంటల పాటు వినతులన్నీ చంద్రబాబు స్వయంగా స్వీకరించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన వారితో మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కిటకిటలాడింది. వినతులు ఇచ్చేందుకు దూర ప్రాంతాల నుంచి తెదేపా కేంద్ర కార్యాలయానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ తన భూమిని కబ్జా చేశారని కేసరపల్లి వాసులు సీఎంకు ఫిర్యాదు చేశారు. మాజీ మున్సిపల్ కమిషనర్ సాయంతో ఆరెకరాల పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు చేయించారని వాపోయారు. నాడు డీజీపీని కలిసినా న్యాయం జరగలేదన్నారు. బాధితుడి గోడు విన్న చంద్రబాబు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
నా పేరు మూల్పూర్ మాధవన్ అండి. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి గ్రామం అండి. రాజకీయ నాయకులతో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు సీఎం గారిని కలిసి నా వినతి పత్రం ఇచ్చాను. మా పూర్వార్జితమైనటువంటి ఆరు ఎకరాల భూమికి పట్టాదారు పాస్ పుస్తకాలు క్యాన్సిల్ చేశారండి. అది కూడా ఎంతో విలువైనటువంటి భూములు వాళ్ళు కబ్జా చేయడం కోసం అని చెప్పని క్యాన్సిల్ చేశారు. ఈ రోజు వరకు కూడా దాని మీద ఎటువంటి ఛార్జ్ షీట్ వేయటం కానీ చర్యలు తీసుకోవడం కానీ ఏమీ చేయకుండా నన్ను బెదిరిస్తున్నారండి. కావున వీటన్నిటి మీద కూడా గన్నవ ముఖ్యంగా గత ఐదేళ్లలో గన్నవరంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగిన చర్యల మీద, అట్లాగే పోలీస్ స్టేషన్లో జరిగిన చర్యల మీద సమగ్రమైన విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
వైసీపీ ప్రభుత్వ వేధింపుల వల్ల తీవ్రంగా నష్టపోయామని కొందరు, వృద్ధులైన తమ భూములను ఆ పార్టీ నేతలు కబ్జా చేశారంటూ మరికొందరు సీఎం ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ మలవల్లి ప్లాట్స్లో కొన్న దాంట్లో మేము ఒక బాధితులము. అయితే అక్కడ గత ప్రభుత్వం వైకాపా వర్గీయులు ఆ మొత్తం పదిహేను ఎకరాల ఆ ప్లాట్లు వేసిన ఆ బిట్టు కూడా వాళ్ళు ధ్వంసం చేసి వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆ కబ్జా నుంచి విడుదల చేసి మాకు ఆ ప్లాట్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నామండి.
దాచేపల్లి మండలంలో ఒక పదమూడు సెంట్లు స్థలం ఉంది మాది. ఆ స్థలం కొంతమంది ఆక్యుపై చేసి ఇబ్బంది పెట్టడం వల్ల అర్జీ కూడా ఇవ్వటం జరిగింది సార్. సారు ఖచ్చితంగా దీని మీద స్పందించి నీకు న్యాయం చేసే విధంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు సార్.
నా భూమిని దేవల్లి వెంకటరమణ అని ఒక బోకరు నా భూమిని కబ్జా చేశారు సార్. నేను వెళ్తే మాజీ మంత్రి అమర్నాథ్ కూడా అతను నా మంత్రి గారు నా అంటున్నారు, అమర్నాథ్ గారు నువ్వేటి చేస్తావని నన్ను బెదిరిస్తున్నారు సార్. భూమిలోకి నన్ను రానివ్వడం లేదు. నా ఆరోగ్య పరిస్థితి రెండు ఊపిరితిత్తులు రెండు పాడైపోయినాయి సార్. ఊపిరితిత్తులు రెండును నా పరిస్థితి ఏం బాగాలేదు సార్. అందుకే సార్ చెప్పుకుందామని వచ్చాను నా పరిష్కారం.
పేరు పద్మజ నిర్మల్ అండి. మాది రాజోలు దగ్గర మల్కిపురం. మా భూములు ఇలా కబ్జా చేశారు. ఐదు కోట్ల రూపాయల ఆస్తిని మాకు కబ్జా చేశారు. అందుకని మాకు తప్పనిసరిగా న్యాయం చేయాలని కోరుకుంటూ విచారణ ముగిస్తున్నాను.
తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామని, సాయం చేయాలని కొంతమంది సీఎంకు గోడు వెళ్లబోసుకున్నారు. వారందరికీ ఆపన్నహస్తం అందిస్తానని సీఎం భరోసా ఇచ్చారు.
మామిడికాయ కోతకెళ్ళాను. అక్కడ చెట్టు మీద నుంచి కింద పడిపోయాను. పడిపోతే స్పైన్ ఇరిగిపోయింది. స్పర్శ లేదన్న, బాడీ హోల్ బాడీ ఇక్కడ నుండి కింద వరకు స్పర్శ లేదు. నుంచోలేను, గిల్లినా తెలియదు, ఏమీ తెలియదు. ఆరోగ్యశ్రీ ఏం పని చేయలేదన్న. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్పుడు పని చేయలేదు. పన్నెండు పదిహేను లక్షల దాకానే. దాని గురించి బాబు గారిని ఆర్థిక సహాయం కోసం వచ్చాను.
ఉద్యోగులతో పాటు వివిధ శాఖలకు చెందిన అవుట్సోర్సింగ్ సిబ్బంది సమస్యలను సీఎంకు విన్నవించారు.
గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాల్లో మేము ఒక టెక్నికల్ అసిస్టెంట్, ఒక డిఈఓ, ఒక హెల్పర్ అనేది మేము చేయటం జరిగింది. గత ప్రభుత్వం మమ్మల్ని పదకొండు నెలల కాంట్రాక్ట్ అని చెప్పి రెండు నెలలకే కేటాయించి మాకు అన్యాయం జరిగిందని మేము అనుకుంటున్నాం. దీని మీద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద పదివేల ఐదు వందల మంది స్టాఫ్ ఉన్నామండి. కాకపోతే ఈ యొక్క విషయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేయడం జరిగింది. దీని మీద తక్షణమే తగు చర్యలు తీసుకుంటామని, మాకు తగు న్యాయం చేస్తానని వారు మాకు తెలియజేశారు.
నా పేరు చిన్నతల్లండి. మేము విశాఖ ఉమ్మడి జిల్లా నుంచి వచ్చాము. తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చింది హెల్త్ డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్గా. గత ప్రభుత్వంలో మేము లెవెన్ మంత్స్ అయినా సరే మాకు సాలరీస్ లేక చాలా బాధలు పడుతున్నాము. ఈ ప్రభుత్వం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే చంద్రన్న గారు మాకు మంచి చేస్తారనే హోప్స్ తోటి వచ్చాము. అలాగే ఆర్జీ ఇవ్వడం జరిగింది సార్.
నామినేటెడ్ పదవుల ఆశావహులు పార్టీ కార్యాలయానికి వచ్చి తమ వినతులు అధినేతకు ఇచ్చేందుకు పోటీపడ్డారు.
నేను స్టేట్ మైనార్టీ సెల్ సెక్రటరీని. ఈరోజు క్రియాశీల కార్యకర్తల్ని మా బాబు గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. క్రియాశీల కార్యకర్తల్ని గుర్తించి వారి ప్రతిభను బట్టి నామినేట్ పోస్టులు ప్రొవైడ్ చేయాలని చెప్పి, వాళ్ళకి ప్రోత్సహించాలని చెప్పి నేను ఒక వినతి పత్రాన్ని ఇచ్చాను.
వైఎస్ఆర్ పాలనలో దెబ్బలు తిన్నాము, కేసులు పడ్డాము, దెబ్బలు ఎన్నో ఇచ్చేసాము. ఆ పాలనలో నాకు చేసినప్పుడు బాబు గారు స్పందించి మా ఎస్సీ వాళ్ళందరినీ గుర్తించి మాకేమైనా నామినేట్ పదవులు ఇస్తారని మేము ఆశిస్తున్నాము.
ఫిర్యాదులన్నింటినీ పరిశీలించి వాటిని త్వరగా పరిష్కరించేలా ఓ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నట్లు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు.